రాష్ట్రంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల నియామకాన్ని కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలు, నాలుగు కార్పొరేషన్లో కొత్త అధ్యక్షుల ఎంపిక కోసం మొత్తం ఇరవై రెండు మంది AICC పరిశీలకులు విస్తృతంగా పర్యటిస్తున్నారు. వారం రోజుల్లోపు ప్రతి జిల్లా అధ్యక్ష పదవికి ముగ్గురేసి అభ్యర్థుల పేర్లను పరిశీలకులు ఏఐసీసీకి ప్రతిపాదించనున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నా పార్టీ ప్రక్షాళన పూర్తి స్థాయిలో జరగలేదు. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించి ఏడాది దాటినా ఇప్పటికీ పూర్తిస్థాయి కమిటీలు ఏర్పాటు కాలేదు. కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంలో జిల్లా కాంగ్రెస్ కమిటీల పాత్ర కీలకమని భావిస్తూ ఈ నియామకాలను పార్టీ అగ్రనేతలు అత్యంత ప్రాధాన్యతగా తీసుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేరుగా పర్యవేక్షణ చేస్తుండగా రాష్ట్ర స్థాయి నేతలతో పాటు ఇరవై రెండు మంది పరిశీలకులు జిల్లాల వారీగా పర్యటిస్తున్నారు. వీరు స్థానిక నేతలతో సమావేశమై అభిప్రాయాలు సేకరిస్తున్నారు. మండల, నియోజకవర్గ స్థాయి నాయకుల నుంచి సూచనలు తీసుకోవడంతో పాటు పార్టీ కార్యకర్తలతో చర్చలు జరుపుతున్నారు. ఈ సేకరించిన సమాచారం ఆధారంగా తగిన అభ్యర్థుల పేర్లు అధిష్టానానికి పంపనున్నారు. సమర్థవంతమైన సీనియర్ నాయకులను డీసీసీ అధ్యక్షులుగా నియమించడం ద్వారా పార్టీని బలోపేతం చేయడమే AICC లక్ష్యమని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. భవిష్యత్తులో డీసీసీ అధ్యక్షులు పార్టీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా పిలుస్తారని ఆయన చెప్పారు. ఆదివారం నుంచి రాష్ట్రంలో పర్యటిస్తున్న AICC పరిశీలకుల బృందంలో పుదుచ్చేరి మాజీ ముఖ్యమంత్రి నారాయణస్వామి, కేంద్ర మాజీ మంత్రి సిపి జోషి, సీడబ్ల్యూసీ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు వంటి సీనియర్ నాయకులు ఉన్నారు. వీరు డీసీసీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియలో కీలక భూమిక పోషిస్తున్నారు. డీసీసీ అధ్యక్ష పదవులను ఆశిస్తున్న నాయకులను AICC పరిశీలకులు వ్యక్తిగతంగా కలుసుకుని దరఖాస్తులు సమర్పించాల్సిందిగా సూచిస్తున్నారు. రాబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో జిల్లా అధ్యక్షులు కీలకంగా వ్యవహరించనున్నారు. ఇప్పటికే ప్రతి AICC పరిశీలకుడికి ముగ్గురు కోఆర్డినేటర్లు, వారికి సహాయకులుగా పీఆర్ఓలను పీసీసీ నియమించింది. ప్రతి నియోజకవర్గంలో బ్లాక్ల వారీగా రెండు మీటింగ్లు నిర్వహించి పరిశీలకులు అభిప్రాయాలు సేకరించనున్నారు. హైకమాండ్ వీలైనంత త్వరగా డీసీసీ అధ్యక్షుల నియామక ప్రక్రియను పూర్తి చేయాలని యోచిస్తోంది. ఈ క్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యంగా కొనసాగుతోంది.